అనుకుంటారు చూసారా? జుర్రుకోవటం అంటారు దాన్ని. తింటం వేరు, జుర్రుకోవటం వేరు. ఈరోజు తింటం మానేసి పాపాన్ని జుర్రుకుంటా ఉన్నాం మనుషులు. జాగ్రత్తగా గమనించాలని కోరుతా ఉన్నాం. చూడండి, చివరిగా సామెతల గ్రంథం 3 అధ్యాయం 7వ వచనం చూడండి. సామెతల గ్రంథం 3 అధ్యాయం 7వ వచనం, 3:7. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మీరు వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. నేను జ్ఞానిని కదా, నేను తెలివైన దాన్ని కదా, తెలివైనోడిని కదా, అందమైన దాన్ని కదా, అందమైన వాడిని కదా నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. హల్లెలూయా. దేవుని యందు మనం ఏం చేయాలట? భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలి. చెడు మానుకోవాలి, చెడును మాన్పించబడాలి. వాక్యం చెప్తా ఉంది. దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాల గ్రంథం 7 అధ్యాయం 14వ వచనంలో, 7 అధ్యాయం 14వ వచనంలో ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో వారు నా మాట విని నా ఆజ్ఞల ప్రకారం నడిచి, అక్కడ చెప్తూ ఉంటే వారి చెడుతనమును విడిచిపెట్టి అని అంటాడు. ఇదిగో నా ప్రియ దేవుని బిడ్డలారా, 7:14 చూడండి త్వరగా. కాలు ముడుచుకో. చదవండి త్వరగా. మొదటి దినవృత్తాంతం, మొదట రెండు చూడండి. లేకపోతే 7 అధ్యాయము 14వ వచనం, రెండో దినవృత్తాంతాలు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును. చూసారండి దేవుని వాక్యం, వారి చెడుతనమును విడిచి. ఏం చేయాలంటే మనం మన చెడుతనమును విడిచిపెట్టాలి. చెడుతనాన్ని అసహించుకోవాలి. చెడుతనాన్ని మనము స్వీకరించకూడదు. చెడుతనం ఎప్పుడైతే అసహించుకుంటామో దేవుడు మనల్ని ధారాళంగా దీవిస్తాడు. ఆమేన్. చెడుతనమును అసహించుకోవాలి. చెడు అని జరిగే మనం చిరాకు పడిపోవాలి.
ఏదన్నా చెడ్డ పని చేద్దాం రండి అంటే నేను రాను, చేత చెప్పండి నాకు తెలియదు, నేను రాను అని దేవుని ఎదుట నిలబడి దేవుని కొరకు ఒక సాక్షిగా నువ్వు జీవించగలిగితే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. చెడుతనమును విడిచిపెట్టాలి, భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి ప్రేమించాలి, భయభక్తులు కలిగి ఉండాలి. ఏమంటే మూడవదిగా మనము తమ్మును తాము తగ్గించుకుని తమ చెడు మార్గములను విడిచిన ఎడల, తగ్గించుకుని మన చెడు మార్గాలు విడిచిపెట్టాలి. నేను తప్పు చేశానా, నేను పాపం చేశానా, నేను ఏమన్నా తిరిగానా అని నువ్వు ఎదుటి వ్యక్తుల మీద తిరగబట్టం కంటే నువ్వు తగ్గించుకుని దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. ఆమేన్. అప్పుడు ఆకాశం నుండి దేవుడు నీ ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాడు. దేశాన్ని స్వస్థపరుస్తాడు, గ్రామాన్ని స్వస్థపరుస్తాడు, సంఘాన్ని స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు స్వస్థపరుస్తాడు. మనం చేయాల్సిన పనులు చేయాలి, చెడుతనాన్ని అసహించుకోవాలి. అలా నడవడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపతో దేవుడు మనల్ని నింపి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించండి, కండ్లు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. విన్న మాటలు మన జీవితాల్లో దేవుడు ఆశీర్వాదకరంగా మార్చినట్లు, దేవునికరంగా మన జీవితానికి ఆశీర్వాదకరమైన కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మనందరము ప్రార్థించుకుందాం, ప్రార్థించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.